Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ చెప్పుకునేది మనం పేరెంట్స్ పిల్లలు, పేరెంట్స్ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చే క్రమం. ఈవినింగ్ అందరూ పేరెంట్స్ ఏం చేస్తారంటే హాఫ్ కిలోమీటర్ తక్కువ 300-400 మీటర్స్లో మనకి స్కూల్ దగ్గరలో ఉన్నప్పుడు పేరెంట్స్ ఈవినింగ్ వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చే క్రమం ఉంటూ ఉంటుంది అన్నమాట. అలాంటి టైంలో ఎక్కువ పేరెంట్స్ చేసే పని ఏంటంటే పిల్లలు బ్యాగులు, లంచ్ బ్యాగ్ ఇవన్నీ వాళ్ళు మొయ్యలేరు, వాళ్ళకి బరువు ఎందుకని చెప్పేసి ఎస్పెషల్ మెయిన్ ముఖ్యంగా చిన్నపిల్లలు UKG, nursery, LKG, first class, second class, third class వరకు ఈ ప్రైమరీ లెవెల్ వరకు పిల్లలు బుక్స్ మొయ్యలేరని చెప్పేసి పేరెంట్స్ వెళ్ళి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇంటికి తీసుకొస్తూ, స్కూల్లో డ్రాప్ చేస్తూ ఇంటికి తీసుకురావటం ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట పేరెంట్స్ డైరెక్ట్గా. అయితే అలాంటి సందర్భంలో నేను గమనించింది ఎక్కువ ఏంటంటే ఎక్కువ జరిగే ప్రమాదాలు కూడా అలాంటి సందర్భంలో ఎలాంటివి జరుగుతున్నాయి అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పేరెంట్స్ వాళ్ళ బుక్స్ బ్యాగ్ వాళ్ళు వీళ్ళు పేరెంట్సే వేసుకుని ఆ లంచ్ బ్యాగ్ కూడా పట్టుకుని పిల్లల్ని పట్టుకోకుండా వదిలేస్తున్నారు అనమాట. అలాంటప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే అటు పరిగెత్తడం, ఇటు పరిగెత్తడం, బైక్కి, సైకిల్కి, కారుకి, దేనికో దానికి అడ్డెళ్ళి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకొకటి వాళ్ళు ఈ బైకులు ఇయ్యే కాకుండా వాళ్ళకి ఏ బరువు లేదు కాబట్టి ఆడుకుంటూ పాడుకుంటూ పరిగెత్తుకుంటూ రోడ్డు మీద వెళ్ళటం వలన వాళ్ళు రోడ్డు మీద బ్యాలెన్స్ అవుట్ అయ్యి పడిపోయి దెబ్బ తగిలించుకునే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ ముందు గమనించాల్సింది ఏంటంటే పేరెంట్స్గా మనం బ్యాగుల్ని వాల్యుబుల్ బ్యాగులు అని చెప్పేసి, లేకపోతే బరువు అని చెప్పేసి, లంచ్ బ్యాగ్స్ అని చెప్పేసి మనం పిల్లవాడి కన్నా మనకి ఇవి ముఖ్యం అన్నట్టు, లేకపోతే పిల్లవాడికి అది బరువు అని చెప్పేసి మనం మొయ్యాలని చెప్పేసి ఇవన్నీ పట్టుకుని పిల్లల్ని వదిలేస్తున్నాం అన్నమాట. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అన్నిటికన్నా పిల్లవాడు ముఖ్యం మనకి. పిల్లవాడు ఏ దెబ్బ తగలకుండా రోడ్డు మీద సరిగ్గా నడిచేటట్టు, సరిగ్గా వెళ్ళేటట్టు మనం చూసుకోవాలి. కానీ పిల్లాడు చేయి పట్టుకుని మనం నడిపియాలి. కానీ చిన్నప్పుడు పిల్లల్ని వదిలేయటం వల్ల రోడ్డు మీద మెయిన్ ఏంటంటే ఈ సిటీల్లో ఎక్కువగా పిల్లల్ని వదిలేయటం వల్ల వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవటం, అటు ఇటు పరిగెత్తటం, ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిసినప్పుడు ఇంకా ఎక్కువగా పరిగెత్తడం, అల్లరి చేయటం, రోడ్డు మీదే ఆడుకోవటం, ఇలాంటివి చేయటం వలన వేరే వెహికల్స్ అన్నిటికీ డిస్టర్బెన్స్ ఎదురు రావటం, పొరపాటున ఏదన్నా బ్రేక్ పడపోయినా వీళ్ళకి దెబ్బలు తగలటం, వీళ్ళు దాని కింద పడటం, ఏ వెహికల్ లేకపోయినా వీళ్ళు స్పీడ్గా వెళ్ళేసి రోడ్డు మీద జారి పడిపోవటం, ఇట్లాంటివి బాగా జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి పేరెంట్స్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి బరువు అవుతుందని చెప్పేసి వాళ్ళు బుక్స్ బాగా వాల్యూ అని చెప్పేసి ఏ బ్యాగులు, లంచ్ బ్యాగ్స్ని పట్టుకుని పిల్లల్ని వదిలేయటం కాదు. అవి పట్టుకుంటారా పట్టుకోరా అనేది సెకండరీ. ముందు పట్టుకోవాల్సింది, జాగ్రత్తగా చూసుకోవాల్సింది పిల్లవాడిని. పిల్లవాడిని మన పక్కనే ఉంటూ మనం చేయబట్టుకుని మన లెఫ్ట్ సైడ్లో, మనం రైట్ సైడ్ ఉండి వాళ్ళ లెఫ్ట్ సైడ్లో పిల్లాడిని నడిపించుకుంటూ మనం ఇంటికి వెళ్ళే వరకు జాగ్రత్తగా చూసి తీసుకెళ్ళాలి తప్ప పిల్లాడిని చేయి వదిలేసినప్పుడు వాడు ఎటు పడితే అటు తిరిగి, ఎటు పడితే అటు దేని కింద పడితే దానికి, ఎవరికి పడితే వాళ్ళకి అడ్డొచ్చి ప్రమాదాలు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిల్లలు మనం జాగ్రత్తగా వాళ్ళని లెఫ్ట్ సైడ్ మనం చేత్తో పట్టుకుని, బ్యాగులు అవన్నీ మనం మోసిన పిల్లలు మాత్రం చేత్తో పట్టుకుని ఇంటి దాకా వెళ్ళాలి తప్ప వదిలేసి వెళ్ళకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి.